హైదరాబాద్‌లో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న బీరంగూడ ఏరియాలో ఒక మంచి డీసెంట్ లొకేషన్‌లో చాలా తక్కువ ప్రైజులకి brand new two B H K flats అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్, లొకేషన్ హైలైట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఫస్ట్ టైం మన Hitech property ఛానల్ చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి Hitech property ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మన ఛానల్లో కంటిన్యూగా వస్తాయి. చూస్తున్నారు కదండి, చుట్టుపక్కల ఒక మంచి విల్లా వ్యూతో చాలా తక్కువ ప్రైజులకే టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి అయితే వచ్చాయి. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నారో వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఏ లొకేషన్లో ఎంత బడ్జెట్లో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో కింద కమెంట్లో తెలియజేయండి. నేను కమింగ్ డేస్లో తప్పకుండా ఆ ఏరియాలో ప్రాపర్టీస్ని మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. ఇది రెడీ టు మూవ్ ప్రాజెక్టు. ఇందులో వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయి. ఇందులో వచ్చేసి twelve hundred S F T, twelve hundred seventy five ఎస్ఎఫ్టీలు అయితే సైజుల్లో అయితే ఉన్నాయండి. దీనికి యూడిఎస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీకి వచ్చేసి ఫార్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. అదేవిధంగా ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీకి వచ్చేసి ఫార్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో అయితే స్ప్రెడ్ అయి ఉంటుంది. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంటుంది. ఈచ్ వన్ ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. ఎంటైర్ ప్రాజెక్ట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే దీన్ని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఎంటైర్ ప్రాజెక్ట్కి వచ్చేసి మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. ఎవరైతే బీరంగూడ ఏరియాలో ఒక మంచి డీసెంట్ లొకేషన్లో తక్కువ ప్రైజుల్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి బీరంగూడ కమాన్ నుంచి వచ్చేసి సిక్స్ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. అదేవిధంగా మియాపూర్ మెట్రో స్టేషన్ నుంచి ఈ ప్రాజెక్ట్కి వచ్చేసి ఎయిటీన్ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. హైటెక్ సిటీ గచ్చిబౌలికి వచ్చేసి ఈ ప్రాజెక్ట్ నుంచి జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ డ్రైవ్లో అయితే చేరుకోవచ్చు. మన ఛానల్లో వచ్చే ప్రాపర్టీస్కి సంబంధించిన అప్డేట్స్ని ముందే తెలుసుకోవటానికి కింద డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఛానల్ లింక్ని అయితే ప్రొవైడ్ చేశాను, ఫాలో అవ్వండి. మీరు ఏ లొకేషన్లో ఎంత బడ్జెట్లో ప్రాపర్టీస్ని చూద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్స్లో వచ్చేసి మనకి schools, super markets, hospitals, temples అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. దీనికి వచ్చేసి ఈ ప్రాజెక్ట్లో మనకి సిమెంట్ షెల్ఫ్లతో పాటు పూజకి సపరేట్ ప్రొవిజన్ అయితే ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్లో విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీస్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లైవ్లో విజిట్ చేసి ప్రాజెక్ట్ నచ్చితే తీసుకోవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.